తమ్ముళ్లతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కష్టపడితే ఇరవై ఐదు పార్లమెంటు సీట్లలో గెలుస్తామన్నారు. జనసేన, బీజేపీ అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత కూడా టీడీపీ పైనే ఉందని చెప్పారు. మొదటి పాయింట్ సంగతి ఏమో కానీ రెండో పాయింట్ మాత్రం కరెక్టే. అయితే పార్టీల మధ్య పొత్తులు, సీట్ల సర్దుబాట్లు సక్రమంగా జరిగి ఉంటేనే చంద్రబాబు చెప్పింది జరిగేందుకు అవకాశం ఉండేది. పొత్తులు పెట్టుకునేందుకు పవన్ కల్యాణ్, బీజేపీ అగ్రనేతల కాళ్ళా వేళ్ళా పడినా చంద్రబాబు సీట్ల సర్దుబాట్లలో మాత్రం తన నిజరూపం చూపించారు. జనసేన నేతల మాట ఏమిటంటే తమ పార్టీకి చంద్రబాబు గౌరవప్రదమైన సీట్లను అంటే కనీసం నలభై సీట్లను ఇచ్చి ఉంటే కాపుల ఓట్లు సక్రమంగా బదిలీ అయ్యుండేవట. కాపుల ఓట్ల కోసమే చంద్రబాబు పవన్తో పొత్తు పెట్టుకున్నారన్న విషయం తెలిసిందే. మరి కాపుల ఓట్లు కావాలని అనుకున్నప్పుడు జనసేనకు ఎక్కువ సీట్లు ఇవ్వకుండా ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి అందులో కూడా మళ్లీ మూడు సీట్లను కోత పెట్టడం ఏమిటని నిలదీస్తున్నారు. పవన్కు చంద్రబాబు ఎంత చెబితే అంత అయ్యుండొచ్చు, కానీ జనసేన నేతలు కాపులకు కాదని పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు. చంద్రబాబు ఇచ్చిన ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడంపై పవన్ పైనే కాపులు, జనసేన నేతలు మండిపోతున్నారు. కాబట్టి కాపుల ఓట్లు టీడీపీకి బదిలీ అవ్వడం కష్టం అంటున్నారు. ఇక బీజేపీ పాయింట్ను చూస్తే పార్టీని మరోసారి చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నారు అని కొందరు సీనియర్లు నరేంద్ర మోదీ, అమిత్ షా, జేడీ నడ్డాకు ఫిర్యాదు చేస్తూ లేఖలు రాశారు. టీడీపీ ఓడిపోయే సీట్లను బీజేపీకి కేటాయించారని, అందులో కూడా టీడీపీ మాజీ నేతలకే టికెట్లు ఇచ్చేట్టుగా చంద్రబాబు తెరవెనుక ప్రయత్నాలు చేస్తున్నారని సీనియర్లు మండిపోయారు. జనసేన, బీజేపీ సీట్లివ్వడంపై చాలా మంది తమ్ముళ్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ నానా గోల చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మూడు పార్టీల నేతలు కలిసి పనిచేయడం ఎంతవరకు సాధ్యమో చంద్రబాబే చెప్పాలి. మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ కష్టమని కూటమి నేతలే బాహాటంగా చెబుతున్నప్పుడు ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు గెలుచుకోవడం ఎలా సాధ్యం? ముందు అసెంబ్లీ సీట్లను గెలుచుకుంటే కదా పార్లమెంటు స్థానాల్లో గెలుపు గురించి ఆలోచించాల్సింది. పొత్తులు పెట్టుకునే పార్టీలను చంద్రబాబు ప్రతిసారి దెబ్బ కొడుతుంటారు. ఈసారి కూడా అదే పద్ధతిని ఫాలో అయితే మాత్రం ముందు ముందు ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకునే అవసరం టీడీపీకి ఉండకపోవచ్చు.